Friends, welcome to Maa Village Show A to Z.
అక్క
ఏ రాధమ్మ, ఏం చేస్తున్నావు?
మేము ఆట ఆడుకుంటున్నాం.
ఏం మాట్లాడుకుంటుర్రు?
అక్క మేము ఈ బఠానీలు గిట్లా మా ముగ్గురి నానమ్మ కొనుకొత్తే గిట్లా పోసుకొని ఇక మా బుక్కలో ఉంటే పైసలు చింపుకున్నాం.
ఆ. అయ్యో, బుక్కులే పైసలు దించుర్రా?
ఏ స్కూల్ అయిపోయింది అయిపోయింది.
స్కూల్ అయిపోయిందా? ఇంకేంది, ఎండాకాలం వచ్చింది కదా, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారుగా కదా.
తుక్కు తుక్కు రాజు బఠానీలు అక్క నాకు పది రూపాయలు అయ్యా బొబ్బలు కిలో పైసలు
ఏ మా రాధమ్మ బఠానీలు అమ్ముతుంది, బఠానీలు వాటి. వామ్మో, ఎన్ని పైసలు ఉన్నాయో మీ దగ్గర, నాకు ఇస్తారా మరి?
ఏం కావాలి? బఠానీలు.
ఇవే రియల్ ఉంటే అలా అనిపిస్తుంది.
ఆరు దూరం ఉండదు. నీకు ఎన్ని రూపాయలే కావాలి?
ఐదు రూపాయలు,
పది రూపాయలు. ఐదు రూపాయలే కావాలా?
పది రూపాయలు.
పది రూపాయలే.
పది రూపాయలే. మరి పది రూపాయలకి ఎన్ని?
కొన్ని ఎక్కువనే.
అంబో పైసలు.
నాకేమో నాకేమో ఐదు రూపాయలకేమో పార్సల్ చేయండి.
మా వాళ్ళు రోజుకో డిఫరెంట్ ఆట ఆడుకుంటుర్రు.
ఇంకోండి ఫ్రెండ్, అది ఐదు రూపాయలకేమో గిట్ల
అగో
తింటున్నా.
వచ్చానే ఇచ్చేయి, పది రూపాయలు ఏమో అనిపించాయి.
ఈ బబ్లు ఏంటిది మళ్ళీ చెప్పు.
పది రూపాయలు పార్సల్, ఐదు రూపాయలు తింటాను
ఐదు రూపాయలేమో ఉట్టానయ్యి,
తినటానికి.
అది పది రూపాయలదేమో పార్సల్ వచ్చింది.
ఏ పార్సల్ కూడా కట్టిస్తుందా? ఏ రాధమ్మ బఠాను అమ్ముతుంది.
బఠానీలు
ఇగో ఫ్రెండ్స్, మీరు కూడా మా రాధమ్మ దగ్గర డిఫరెంట్
మంచిగా
ఇక
ఆట.
ఉంటాయా?
బఠానీలు మంచిగా ఉంటాయి.
మంచిగా ఉంటాయా? Wow, beautiful.
Beautiful.
ఏయ్
ఇక తినటానికి
అంటే ఇక్కడ కూర్చొని తినుడా?
అక్క నాకు పార్సల్
పార్సల్ కావాలా? ఫస్ట్ గలకి పార్సల్ కట్టియండి.
పార్సల్ అయ్యో
ఆగో మా వాళ్ళు మంచిగా.
ఫ్రెండ్స్, మీకు కూడా కావాలంటే మన అక్క దగ్గరికి రారి, మంచిగా ఇస్తుంది.
ఉమ్. రాధమ్మ ఇంకేంది? ఈ మా వాళ్ళైతే మరి
ఇక
ఇదే
ఇక ఇరవై రూపాయలు పార్సల్.
అంటే పార్సల్ మా వాళ్ళైతే ఎటు ఎండల బయట తిరగకోకుండా ఇంటికన్నా ఏదో ఆట క్రియేటివిటీ చేసుకొని తీస్తారు. అదమ్మ ఇంకేంది మరి, మస్తు మస్తు ఆడుకుంటారుగా.
మొత్తం ఎంజాయ్ సమ్మర్ హాలిడేస్.
మొత్తం సమ్మర్ హాలిడేస్ మస్తు ఎంజాయ్ చేస్తారు. ఎండకు మా వాళ్ళు చూసిర్రా ఎంత మంచిగా ఎండకు తిరగకోకుండా ఇంటి దగ్గరనే
ఫ్రెండ్స్, మీకు కూడా కావాలంటే తినుర్రి, సరేనా?
ఇక
ఇంత తీయ ఉన్నాయి
తీయగా ఉంటాయి అవి బఠానీలు.
కాదు, ఎట్లా ఒక చీర ఉంటాయి.
అమ్మో రెండు రూపాయలు
మంచిగా అయితే ఆడుకుంటారు మా వాళ్ళు ఇంటి దగ్గరనే.
ఏ బాబు ఒకటి వస్తుంది.
అగో ఈ టూ రూపీస్ బిల్ల కూడా ఉందా
రెండు రూపాయలు
నా రెండు రూపాయలు ఏది?
చూసినారా? బుక్కులో చూసి డబ్బులన్నీ ఇంచేసి మళ్ళీ డబ్బులట.
ఐదు వందలు.
ఏ
అక్కకి ఇది పట్టుకో అక్క.
ఇంకెన్ని ఉన్నాయి మమ్మీ మరి?
ఓ ఇంకా బాగానే ఉన్నాయి.
ఇచ్చి కొంచెం మరి.
వంద ఇగో వంద రూపాయలు లోటు, ఐదు వందలు,
వంద రూపాయల లోటు, ఐదు వందలు,
యాభై రూపాయలు లోటు.
యాభై రూపాయల లోటు,
ఇది పట్టుకోరా చూస్తా. ఆ ఫస్ట్ నేను వస్తా. యాభై రూపాయలు లోటు,
యాభై రూపాయల లోటు,
వంద రూపాయలు.
ఐదు వందల లోట్, వంద రూపాయలు, twenty rupees, ten rupees, ten rupees, ten rupees, two rupees.
ఐదు వందల లోటు.
పెద్ద బిల్ ఇది. అయ్యో ఇది వన్ రూపీ. గత చిన్న వాళ్ళకి కనబడుతుందా?
మరి ఇవన్నీ పోయి దుకాణంలోకి ఇస్తారా మరి మీరు?
తీసుకుంటా. టూ రూపీస్ ఇంకొన్నాయి.
పెద్దమ్మ
Fifty rupees, twenty rupees. అబ్బో ఇంకెన్ని ఉన్నాయో నా దగ్గర. Ten rupees బిల్లా, five rupees,
Ten rupees, five rupees.
ten rupees పెద్ద బిల్ల ఇప్పుడే సరే. అమ్మో ఫైవ్ రూపీస్. ఇది ఒక్కటి last twenty rupees.
Oh twenty rupees bill కూడా ఉందా?
గింత నా దగ్గర ఉన్నాయి.
ఓకే, ఇంకన్నీ అవన్నీ డబ్బులు వాళ్ళు
సూపర్. మళ్ళీ ఆడుకుంటాం, మళ్ళీ ఇప్పుడు ఆడుకుంటాం. కాకపోతే వాళ్ళు కొంచెం మళ్ళీ వస్తారు గంతే కస్టమర్స్.
అంతేనా? ఏ మరి కస్టమర్స్ మరి బఠానీలు అమ్ముడైతే మంచి ఆట.
అయ్యో ఏం రైస్ గడ్డ తెచ్చినావు?
బుక్కడానికి.